చంద్రబాబు ఘరానా మోసం. మీకు కూటమి ప్రభుత్వం చేసిన సూపర్ మోసం తెలుసా? ఓయమ్మ, తెలిదా? కుటుంబ పెద్ద పేరు నమోదు చేయండి. కేశవులు మా నాయన పేరు. పాఠశాల పిల్లలకు సహాయం పదహైదు వేలు సంవత్సరం ప్రతి బిడ్డకు. నాకు కొడుకు. నిరుద్యోగ యువతకు సహాయం. నేనే ఒకడిని. బీకాం చదివిన, లేదు ఉద్యోగం ఇస్తానని చెప్పాడుదా. మహిళలకు ఉచిత బస్సు. మా భార్య, మా అమ్మ ఇద్దరుండారు. రైతులకు సహాయం. ఊర్లో మా తాత ఉండాడు. ఉచిత ఎల్పిజి సిలిండరు. ఇప్పటివరకు ఏమీ ఇలా. ఎన్ని ఫ్రీ సిలిండర్లు అందాయి? సున్నా. మహిళలకు నెలవారీ సహాయం. మళ్ళీ ఇద్దరుండారు, అమ్మ, భార్య. కేశవులు గారు, ఈ పది నెలల్లో మీకు కూటమి ప్రభుత్వం చేసిన ఘరానా మోసం లక్ష ఏడు వేల ఏడు వందలు. నాయను, మా కుటుంబం ఒక్కరికే ఇంత ఉందా? ఏదో చేస్తారనుకుంటే ఇంత బొక్క పది నెలల్లో. ఉండండి, ఇది మా ఫ్రెండ్స్ అందరికి షేర్ చేస్తా.